Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో బీరకాయ మీద ఉండే స్కిన్ తొక్కుతోటి చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ఇది లేతగా ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది. ఇలా చెక్కుకోవాలి పై వరకు. దీనిలోకి ఇంకా టమాటా, పచ్చిమిర్చి తీసుకోవాలి. పాన్ తీసుకుని దానిలో ఆయిల్ తీసుకుని బీరకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో మిర్చి కూడా ఇలా ముక్కలు చేసుకుని వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ఇట్లా కట్ చేసేస్తే త్వరగా మగ్గిపోతుంది. దీనిలో కొంచెం చింతపండు, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. మిక్సీ తీసుకుని దానిలో ఇలా వలుచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర తీసుకుని ఉడికించుకున్న బీరకాయ తొక్కులు, టమాటా, పచ్చిమిర్చి యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడం కంప్లీట్ అయిన తర్వాత పాన్ తీసుకుని దానిలో కొంచెం ఆయిల్ తీసుకోవాలి. దీనిలో తాలింపు దినుసులు, జీలకర్ర, శనగపప్పు, ఆవాలు తీసుకోవాలి. దీనిలో కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. చట్నీ తీసుకుని దీనిలో కలుపుకోవాలి.
ఇలా తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది, టిఫిన్స్లోకైనా అన్నంలోకైనా. బీరకాయ కూర వండిన తర్వాత ఆ తొక్కలు పడేయకుండా ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. Thank you.